ఇండియాలో ఎక్కువగా టీ కన్సంప్షన్ చేసే రాష్ట్రాలు టాప్ ఫైవ్ లో గెస్ చేయగలరా ట్రై చేయండి ఐ గెస్ ఇట్ ఇస్ ఫస్ట్ హైదరాబాద్ ఓ హైదరాబాద్ నాట్ ఇన్ లిస్ట్ తెలంగాణ నాట్ ఇన్ లిస్ట్ ఇట్ ఇస్ ఆంధ్రప్రదేశ్ నో నాట్ ఇన్ లిస్ట్ ఆల్సో నాట్ ఇన్ లిస్ట్ మోస్ట్ ఆఫ్ ది ఐటి కంపెనీస్ ఆర్ ఇన్ ఏపి అండ్ తెలంగాణ యా యా దట్స్ ట్రూ కర్ణాటక యు మీన్ యా కర్ణాటక కర్ణాటక కూడా నాట్ ఇన్ లిస్ట్ మీకు చిన్న హింట్ ఇస్తాను మోస్ట్లీ నార్త్ ఇండియన్ స్టేట్స్ ఉన్నాయి దీంట్లో

కరెక్ట్ పంజాబ్ అండ్ హర్యానా టాప్ వన్ లో ఉంది టీ కన్సంప్షన్ లో అండ్ పంజాబ్ టాప్ త్రీ లో ఉంది అండ్ గెస్ట్ చేయండి టాప్ టూ అండ్ ఫోర్ అండ్ ఫైవ్ మిగిలి అండ్ హింట్ వచ్చి దీంట్లో మూడు స్టేట్స్ లో మిగతా రెండు కూడా నార్త్ ఇండియన్ స్టేట్స్ సో ఈ ప్లేస్కి యూజువల్లీ చిల్కి వెళ్తూ ఉంటాం సార్ చిల్లడానికి వెళ్తుంటాం ఇట్స్ యూనియన్ టెరిటరీ ప్లేస్ ఇది చాలా చల్లటి ప్రాంతం ఊటీ ఊటీ ప్లేస్ ఆఫ్ మౌంటైన్స్ హిల్స్ హిమాచల్ ప్రదేశ్ జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ కాశ్మీర్ అండ్ లాస్ట్ వన్ లాస్ట్ వన్ లాస్ట్ వన్ దాని అర్థం కూడా మంచు తోటే మొదలవుతుంది హిమం అనగా మంచు స్నో హిమాచల్ ప్రదేశ్ గుడ్ జాబ్ ఆల్ ఫై కవర్డ్